Hi friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. గోరుమిట్టిల రెసిపీ అనమాట. ఇది చాలామంది గవ్వలు అంటూ ఉంటారు అండ్ అలానే గోరుమిట్టిలు అని కూడా అంటూ ఉంటారు. ఇక మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వ తీసుకున్న తర్వాత మనం ఈ రెండు కూడా సమానంగా తీసుకోవాలండి. మైదా ఎక్కువ తీసుకున్నామంటే మనకి ఇవి గట్టిగా వచ్చేస్తాయి, గుల్లగా రావన్నమాట. తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ లేదా అర టేబుల్ స్పూన్ మన పిండిని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది మనం కొలత చెప్పుకునే కన్నా కూడా పిండి కలిపేటప్పుడు చెప్తాను చూడండి. మనం కేజీ లెక్కన తీసుకుంటే కేజీ మైదా పిండికి కేజీ రవ్వ అనేది కరెక్ట్గా సరిపోతుంది. రెండు కూడా సమానంగా తీసుకోవాలి. రవ్వ ఎక్కువైనా పర్వాలేదు కానీ పిండి అయితే ఎక్కువ అవ్వకూడదు. తర్వాత ఇలా నెయ్యి వేసిన తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు చూసాను కదా, ఉండ కట్టాలన్నమాట. అంతవరకు కూడా మనం నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ వేసి మరిగించుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పిండి కలుపుకోవడం కోసం వేడి వేడి నీళ్ళు అనమాట. అంటే ఎంత వేడి ఉండాలంటే మనకి జస్ట్ రోలింగ్ బాయిల్ అవుతాయి కదా, మరుగొస్తుంది కదా, అలా మరిగే వరకు కూడా నీళ్లు మరిగించుకొని ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ఈ నీళ్ళు ప్లేస్లో మనం పాలు కూడా వేసి పిండి అనేది కలుపుకోవచ్చు. అది తక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు అలా కలుపుకుంటే బాగుంటుంది. అండ్ తర్వాత ఇక్కడ పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. మనం పిండి కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఒకసారి మర్దన చేసి పిండి కనుక కలుపుకుంటే ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత పైన మనం ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి పెట్టుకోవాలి. అప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత ఇలా చిన్నగా మనం చపాతీ ముద్దలు ఎలా తీసుకుంటామో అలాగే ఒక బాల్ లాగా తీసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గోరుమిటీలు అయితే చేసుకోవాలి. ఈ గోరుమిటీలు అనేవి చేయటానికి కొంచెం ప్రాక్టీస్ ఉంటే సరిపోతుందండి. మనం ఒక్కసారి కనుక ఒక పది పదిహేను సార్లు వరకు ఇలా చేసినట్టయితే మనకి పర్ఫెక్ట్ షేప్తో అయితే వస్తుంది. ఏమీ లేదు, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఫాలో అవ్వండి. మనం లోపల గోరుతో నొక్కుతూ పైన వేళ్ళని అటు ఇటు అంటే కదుపుతూ ఉండాలి. ఇలా కదుపుతూ మనమైతే దీన్ని రొటేట్ చేస్తూ ఉంటే మనకి చక్కగా గంటలు అనేవి పడతాయి. చూసారు కదా ఎంత అందంగా వస్తుందో గోరుమిటి అనేది. ఇలా మనం అందంగా గోరుమిటీలు అనేవి చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేయటం రాలేదు అనుకుంటే ఇది పిండి వేస్ట్ అయిపోతుందని అసలు అనుకోవద్దు. జస్ట్ మీరు ఏం చేస్తారంటే మనం చపాతీ చేసుకుంటాం కదా అలానే చేసుకోవాలి. కాకపోతే కొంచెం మందంగా చేసుకొని చక్కగా బిస్కెట్ లాగా కూడా కట్ చేసి ఈ పిండితో మనం బిస్కెట్ని కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే ఈ షేప్కి బదులు మనం బిస్కెట్ లాగా కట్ చేసుకుంటాము అంతే. ఇప్పుడు నేనైతే మరొకసారి చూపిస్తున్నాను చూడండి. జస్ట్ మనం లోపల బొటన వేళ్ళని వంచినట్టుగా పెట్టి ఈ గోర్మిటి అనేది నొక్కుతూ ఉండాలి. ఇలా నొక్కడం వల్ల మనకి చక్కగా గంటలు అనేవి పడుతుంటాయి, పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. మనకి ఇది జస్ట్ కొంచెం నార్మల్గా ఏంటంటే కొంచెం ప్రాక్టీస్ ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పదే పదిసార్లు ఒకే ద ఒక ఉండని తీసుకొని చక్కగా ప్రాక్టీస్ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఎన్నన్నా సరే చాలా ఈజీగా చేసేయగలుగుతాము. లేదంటే నేను చెప్పాను కదా, చపాతీలాగా చేసి బిస్కెట్స్లా కూడా కట్ చేసుకొని ఈ పిండితో మనం చక్కగా బిస్కెట్స్ని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా గోరుమిటీలు అయితే చేసేసుకుంటున్నాను. ఇవి చాలామందికి వచ్చే ఉంటుంది, కాకపోతే రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా మనకి గోరుమిటీలు అయితే చేయడం వచ్చేస్తుంది. కొంతమందికి చేయడం వస్తుంది కానీ పిండి కలపడం రాదు, కొంతమందికి పిండి కలపడం వస్తుంది కానీ చేయడం రాదనమాట. ఈ పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే మనకి గోరుమిటీలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి, ఏదైనా ట్రై చేస్తేనే కదా వచ్చేది. సో పదే పది సార్లు మనం కనుక ట్రై చేసామంటే రానిదంటూ ఏది ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇదే విధంగా మొత్తం గోరుమిటీలన్నింటినీ కూడా నేనైతే చేసేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. మనకి ఆయిల్ అనేది బాగా మరిగి ఉండాలి. ఇలా మరిగిన ఆయిల్లోకి మనం తీసేటప్పుడు చూసారు కదా, ఇలా మధ్యలోకి తీసుకొని వేసుకుంటే మనకి చక్కగా లోపల గవ్వలాగా వస్తుందన్నమాట, విడిగా వస్తుంది. లేదంటే అంటికిపోయి అంత బాగుండదు, తేనె అనేది బాగా పట్టుకోదు. కాబట్టి మనం దీనిని ఇలా విడదీసుకొని వేసుకుంటూ ఉండాలి గోర్మిటి అనేది. ఇలా వేసిన తర్వాత మనం వెంటనే కదిపేయకుండా కొంచెం వేగిన తర్వాత రెండు సైడ్లు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ అనేవి అస్సలు పీల్చుకోవు, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది వీటికైతే. ఇక ఈ గోర్మిటీలను అయితే మనం ఎప్పుడైతే ఇలా నురగ నురగలాగా రావడం ఆగిపోతుందో అప్పుడైతే మనకి ఫ్రై అయ్యనే అర్థం అనమాట. అండ్ అలానే ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి లోపల వరకు కూడా క్రంచీగా వేగుతాయి, ఎక్కడ కూడా పచ్చి లేకుండా. తర్వాత ఏంటంటే మనం ఇలా లేత గోల్డ్ రంగులో ఉన్నప్పుడే తీసేసుకోవాలి, లేదంటే మనకి మాడిపోయినట్టుగా నల్లగా అయిపోతాయి అనమాట. కాబట్టి లేత గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే బయటకైతే తీసేసుకోవాలి. నేను ఒక బ్యాచ్ అయితే వేయించేసుకొని తీసేసుకున్నాను. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలానే వేసేసుకొని మొత్తం అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకున్నాను. మనం లేత గోల్డెన్ కలర్లో తీసుకుంటేనే చూసారు కదా, మనకి తీసిన తర్వాత అది కొంచెం కలర్ అనేది ముదురుగా అవుతుందన్నమాట. ఇలా అన్నీ కూడా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అదే ప్యాన్లో ఆయిల్ని తీసేసుకొని ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో, అంటే మనం రెండు కప్పుల పిండి రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే వేయొద్దు. ఈ పంచదార అనేది కరెక్ట్గా లెవెల్గా సరిపోతుందన్నమాట, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. పంచదార చెప్పాను కదా, ఇంకా తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే వేయొద్దు. ఈ పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇది పంచదార ములిగే వరకు కొంచెం ఒక అరకప్పు వరకు నీళ్ళు అనేది పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పంచదార మొత్తం కూడా కరగపెట్టేసుకొని ఇప్పుడు మనం పాకం అయితే చెక్ చేసుకుందాము. మనకి జస్ట్ తీగ పాకం, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ గట్టి పాకం వచ్చినా సరే పంచదార అనేది మనం పెట్టిన తర్వాత, పాకం పెట్టిన తర్వాత పెచ్చు పెచ్చులుగా ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా కొంచెం తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేదంటే మనకి పాకం అనేది ముదిరిపోతుంది. కాబట్టి లేత తీగ పాకం వచ్చిన వెంటనే తీసేసుకొని ఇప్పుడు మనం ఈ పాకంలో మనం ముందుగా చేసి పెట్టుకున్న గోరుమిటీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఇందులోకి ముంచుకొని మనమైతే వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది మరీ ఓవర్గా ఉన్నా సరే మనకి తీపిగా ఉండి తినబుద్ధి కాదు కాబట్టి లైట్ లైట్గా ఇలా పాకం అనేది పెట్టుకోవాలి. మరీ ముద్రగా పాకం పెట్టేస్తే మనకి పంచదార అనేది పెచ్చు పెచ్చులుగా ఊడిపోయి పంచదార తిన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ పాకం అనేది లేత పాకం వచ్చిన వెంటనే, అంటే జస్ట్ తీగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకొని ఇలా మనం గోరుమిట్టిలను అయితే వాటిలో వేసి కలుపుకోవాలి. పాకం అనేది పై పైన పోసి గోరుమిటీలు కలుపుకున్నా పర్వాలేదు, లేదు డైరెక్ట్గా పాకంలో వేసి కలుపుకున్నా పర్వాలేదు. పాకంలో వేసి కలుపుకుంటే మనకి చక్కగా మొత్తం అంతా కూడా కోట్ అవుతుంది కాబట్టి పాకంలో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు ఆరించామంటే మనకి చాలా బాగా ఇవైతే ఆరిపోతాయి. ఆరిన తర్వాత డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైనే నిలువ ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.